ప్రభుత్వాన్ని ఒప్పించి వందల కోట్ల నిధులు తెచ్చామని చెప్పుకునే ఎమ్మెల్యే అభివృద్ధి జాడేదని రామగుండం మాజీ ఎమ్మెల్యే కోరుకంటి చందర్ ప్రశ్నించారు. పెద్దపల్లి జిల్లా గోదావరి ఖనిలో ఆయన మీడియాతో మాట్లాడారు. ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసి ఎనిమిది నెలలు గడుస్తున్నా నియోజకవర్గంలో ఒక్క అభివృద్ధి పని ప్రారంభించలేదని చందర్ ఆరోపించారు. బీఆర్ఎస్ పాలనలో కొనసాగుతున్న అభివృద్ధి పనులను కాంగ్రెస్ ఖాతాలో వేసుకుంటున్నారని ఆయన ఎద్దేవా చేశారు. ప్రజల మౌలిక వసతులు కల్పించడంలో స్థానిక ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ విఫలమయ్యారన్నారు. కొట్లాడి సాధించుకున్న మెడికల్ కళాశాలలో సింగరేణి కార్మికులకు ప్రత్యేక వార్డు ఏర్పాటు చేయాలన్నారు. తన హయాంలో స్థలాన్ని కేటాయించిన IT park పనులను వేగవంతంగా పూర్తి చేయాలన్నారు. రామగుండం కార్పొరేషన్లో సమస్యలు వెక్కిరిస్తున్నాయని ఎమ్మెల్యే చొరవ తీసుకుని అసెంబ్లీ సమావేశాల్లో సమస్యలపై ప్రస్తావించాలన్నారు. ప్రజలకు ఇబ్బందులు కలగకుండా పాలన సాగించాలని, స్థానిక సమస్యలపై కార్పొరేషన్ కార్యాలయం ముట్టడి చేస్తామని చందర్ హెచ్చరించారు.
నియోజకవర్గంలో తెలంగాణ రాష్ట్ర తొలి ముఖ్యమంత్రి కేసీఆర్ గారి నేతృత్వంలో అనేక అభివృద్ధి కార్యక్రమాలను చేసినాం. ఆ అభివృద్ధి కార్యక్రమాలలో ఎలక్షన్ కోడ్ల మూలాన కొన్ని పనులన్నీ కూడా పెండింగ్ అయినాయి. మరి ఎనిమిది నెలలు గడిచింది. ఈ పనులను పూర్తి చేయాలని, ఈ పనుల మీద ప్రత్యేకమైనటువంటి దృష్టి పెట్టాలని బీఆర్ఎస్ పార్టీ ఈరోజు డిమాండ్ చేస్తా ఉన్నది. రామగుండం మండలంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క రైతుకు నీళ్లు అందించాలని కేసీఆర్ గారు ఎనభై కోట్ల రూపాయల నిధులతోని లిఫ్ట్ను ప్రారంభం చేయడం జరిగింది. దాన్ని వెంటనే పూర్తి చేపించేటువంటి దిశగా కార్యాచరణ తీసుకోవాలని డిమాండ్ చేస్తా ఉన్నాం. తొందరగా ఈ కార్యాచరణ మీరు ప్రారంభం చేయకపోతే బీఆర్ఎస్ పార్టీ ప్రజాప్రతినిధులు, గౌరవ కార్పొరేటర్లు, బీఆర్ఎస్ పార్టీ నాయకత్వం అంతా కూడా మున్సిపల్ కార్పొరేషన్ ముందు నిరసన కార్యక్రమాన్ని కూడా చేపట్టాల్సి ఉంటుందని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఇది శాసనసభ సమావేశాలు జరుగుతున్నటువంటి సమయం. ఒక శాసనసభ్యులకు అసెంబ్లీ వేదికగా మాట్లాడడానికి అవకాశం ఉన్నటువంటి సమయం. ఈ సమయంలో మన ప్రాంతం గురించి, మన ప్రాంతంలో అవసరం ఉన్నటువంటి నిధుల కోసం అసెంబ్లీ వేదికగా తప్పకుండా ఈ సమస్యల పరిష్కారం కోసం శాసనసభ్యులు మాట్లాడతారని మేము విశ్వసిస్తా ఉన్నాం. తప్పకుండా మాట్లాడాలని కూడా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.